ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు ఈ రోజున ఖచ్చితంగా ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించ జరగబోతుంది. ఈ మాటలు అంటుంది మేమే అయినా భగవంతుడే మా నోటి వెంట పలికిస్తున్నాడంటూ జ్ఞాపకం ఉంచుకోండి. ఆశ్చర్యపోతారు. వారి యొక్క రాక మీ మనసులోనే ఖచ్చితంగా కూడా ఈ పరిస్థితులు కలుగజేస్తుంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు ఎదురు కాబోతున్నాయి. అలాగే ఇలాగే జరుగుతాయంటూ పండితులు కూడా చెప్తున్నారు. ఇది నూరు శాతం తప్పగా జరిగే విషయం. ఆ ఏముందిలే అని చెప్పేసి వీడియో పక్కన పడేస్తే మాత్రం మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా నిజరూప దర్శనం ఇవ్వడండి. నిజంగా మీకు వచ్చే చెప్పడు. మాలాంటి వారి రూపంలోనూ లేదా ఎవరైనా మనుషుల రూపంలోనూ మీకు తెలియజేస్తాడు. ఈ వీడియో మీకు ముమ్మారు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ లైక్ వలన ఈ వీడియో మరికొద్ది మంది ఈ రాశి వ్యక్తులకు వెళ్తుంది, చేరుతుంది. వారు తెలుసుకునే అవకాశాలు మీరే కల్పించిన వారు అవుతారు. ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, మంచి మనస్తత్వం కలిగిన వారు, పరిపూర్ణ మనసు, అమ్మ మనసు, నాన్న మనసు ఉంటుంది. ఏదైనా సరే వెంటనే తెలుసుకుంటారు. బోలా మనస్తత్వం ఉంటుంది. ఆనందాన్ని కన్నా కోపాన్ని కన్నా వెంటనే వ్యక్తం చేసే వ్యక్తులు, కల్లా కపటం లేనివారు. వీరి రూపం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే వీరిని చూస్తే వీరిని చూస్తే దృష్టి కూడా ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. స్త్రీలు అయితే పెద్ద పెద్ద నేత్రాలతోటి విశాలమైన నుదురుతో బంగారు ఛాయతో చూడగానే పైకి చెప్పలేకపోయినా సరే మనసులోనే ఉన్నా సరే చాలా చక్కగా ఉన్నారు అనిపిస్తుంది. ఎదుటివారు ఇలా అనుకోవాల్సిందే. ఎందుకంటే చక్కటి రూపం అనేది వీరి సొంతం. ఈ రాశి స్త్రీలే కాదు, పురుషులు కూడా చాలా అందంగా, ఆకర్షణీయంగా, నిండుతనంగా ఉంటారు. గౌరవాన్ని పెంపొందించేందుకు, గౌరవం పెంపొందించేలాగా వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. ఏదైనా సరే మనుషులు, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ కూడా మనం తర్వాత చూస్తాం. ముందు మనిషి రూపం ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందో ఆటోమేటిక్గా వారిని అవమానించడం జ జరుగుతుంది. ఇది మానవ సహజం. గౌరవించడం అక్కడే మొదలవుతుంది. కాబట్టి మనిషికి నిజమైన ఆస్తి ఏమిటి అంటే అందమే. ఈ రాశి వారి అందుకే ఏ గుణగణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. నిజంగా వీరు ఆస్తిపరులని కూడా చెప్పవచ్చు. అందం విషయంలో అలాగే జాతకం పరంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిన లక్ష్మీ పుత్రులుగా ఈ రాశి జాతకుల గురించి చెప్పుకోవచ్చు. కష్టం, చేతత్వం, బోలతత్వం, మంచి మనసు ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదా చెప్పండి. లక్ష్మీదేవి పుట్ వీరి గురించి చెప్పవచ్చు. పుష్కరమైన అనుగ్రహం వీరికి ఉంటుంది. దరిద్రానికి దూరంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకుల జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. కానీ మరీ భయంకరమైన బాధ, మరీ దరిద్ర బాధలు ఇలాంటివి అయితే వీరికి ఖచ్చితంగా ఉండయని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే సమస్య వచ్చితే అవి ఎక్కువ కాలం వీరితో ఉండవు. ఎందుకంటే వీరి అదృష్టం ఏమిటి అంటే ఆ సమస్యను తరిమి తరిమి కొట్టేస్తారు. కాబట్టి వీరిని ఒక అదృష్టపు రాశిగా కూడా మనం పరిగణించవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి ఏమిటి అంటే గత కొంతకాలం నుంచి ఒక మానసిక సమస్యతో బాధపడిపోతున్నారు, మదన పడుతున్నారు. వీరి జీవితంలోకి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి రంగ ప్రవేశం ఇలా భగవంతుడి అనుగ్రహంతో ఈరోజు కలగడానికి నాంది అవుతుంది. ఆ వ్యక్తి అనేవారు ఆల్రెడీ కొంతమంది తెలిసిన వారు కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి ఇప్పుడే పరిచయం కూడా అయి ఉండొచ్చు. వీరు ఏమిటంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటి వ్యక్తులని చాలా గౌరవిస్తూ ఉంటారు. పురుషులని మనం గమనించినట్లయితే స్త్రీలతో చాలా పద్ధతిగా చాలా గౌరవంగా మాట్లాడతారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి వీరికి సమాజంలో ఒక మంచి స్థాయి గౌరవములు ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. అయితే ఆ కొత్త వ్యక్తి రాకతో మాత్రం ఈ రోజున కొన్ని రకాలైన మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. వీరు ఏమిటి అంటే వీరికి కొంతమంది దగ్గర కనుక వివాహాలు వాళ్ళ గురించి కూడా కొంచెం ప్రత్యేకంగా ఆలోచిస్తే వివాహం కాని వారికి కూడా ఇక్కడ వివాహం అయిన వారికి ఇద్దరి గురించి మనము మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వివాహాలు అయిన వారి యొక్క జీవితంలో కూడా ఎక్కువగా ఈరోజు మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. వివాహం కాని వారిగా ఒకటైతే ఎవరినైనా సరే ఒక వ్యక్తిని ప్రేమిస్తుంటే వారిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు వేరువేరుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వివాహం కాని వారు కాబట్టి వీరివురికి వివాహాలు జరగని వాళ్ళైతే ఖచ్చితంగా వివాహాలు చేసుకుంటారు. ఎందుకంటే ప్రేమ అనేది ఇప్పుడు ఇక్కడ వివాహం అయిన వారి గురించి కూడా మనం ఎన్ని రకాలు చెప్పుకోవచ్చామండి. ప్రేమకు వయసుతో సంబంధం ఉండదండి. ఇప్పుడు మనం ఆలోచించేది అయినట్లయితే పెళ్ళి కాని వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఎంతోమంది కూడా అంటే బయటకి ప్రతి ఒక్కరు చెప్పకపోవచ్చు, బయటపడకపోవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఎంతోమందికి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి వారి గురించి, అలాంటి విషయం గురించి ఈరోజు ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే వివాహమైన వారందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఏమీ కాకపోవచ్చు. కొంతమందికి అతి చిన్న వయసులోనే పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఉంటారు. అలా చిన్న వయసులో పెళ్ళైన వారి జీవితంలో కూడా ఎన్నో రకాలైన తెలిసి తెలియని తనం వలన మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు ముఖ్యంగా అనిపిస్తూ ఉంటుంది.
ముఖ్యంగా ఏమిటంటే వీరి గురించి చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. అవన్నీ కూడా తెలుసుకొని ముందు ఒకసారి ఇది వినండి. చాలామంది కూడా ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో కూడా ఉంటారు కదా. ఆ సమస్యలన్నిటికీ కూడా ఆ దేవుడిని నమ్ముకోండి. ఆ దేవుడిని నమ్ముకున్నట్లయితే మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు రాకుండా ఆ భగవంతుడు ఎప్పుడు మీకు ఆ కష్టాలను తీర్చేస్తాడు. అనుకోని వ్యక్తులను ఈరోజు పరిచయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఉద్యోగం పని మీద కావచ్చు, వ్యాపారాల పని మీద కావచ్చు, ఇలా ఉంటారు కదా. పెళ్ళి కాని వారు కూడా వాళ్ళకి ఏమిటి అంటే అనుకోని కొత్త వ్యక్తితో ఈ రోజున పరిచయం పెరగవచ్చు, పరిచయం జరగవచ్చు. ఆ పరిచయం కాస్త ఏమిటి అంటే ఫ్రెండ్షిప్గా మారి ఆ తర్వాత ఒకరి ఫోన్ నెంబర్స్ ఒకరు మార్చుకుపోయేంత ఒకరి మీద ఒకరికి నమ్మకం కలగడం, మనస్తత్వాలు ఒకరికొకరు మారచ్చు, అభిరుచులు కలయికలు కూడా జరగవచ్చు. అలా మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే ప్రేమగా మారుతూ ఉంటుంది. ఇది పెళ్ళైన వారిలో కూడా గమనిస్తూ ఉంటాము. కాబట్టి మీకేంటంటే ఇక్కడ బలహీనతలు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి మీ జీవితంలో ఎలా లభి ఎలాగైనా సరే తీసుకోవచ్చు. ఎలాగంటే ప్రేమ పెళ్ళి దాకా రావచ్చు. పెళ్ళి కాని వారికి మాత్రం పెళ్ళైన వారు కొంచెం బలహీనతల విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే ఎవరు ప్రేమించే వారిని మీ జీవితంలోకి తీసుకొస్తే మీ సంతోషం రెట్టింపు అవుతుంది. ఈ యొక్క ఆలోచన ఉంటే ఈ రోజున ఒక అడుగు ముందుకు వేసి మీరే చెప్పండి. మానసికంగా వారిని నమ్మండి, దృఢంగా వారితో ధైర్యంగా ఉండండి. తప్పకుండా వివాహం చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్న వారు ప్రేమ జీవితంలో ఈ రోజున ఒక అడుగు ముందుకేస్తే ఆ వ్యక్తి ప్రేమను పూర్తిగా పొందుకోగలుగుతారు. వారి కోసం ఎంత చేయడానికైనా సరే మీరు సిద్ధపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారిని వదులుకోవడానికి ఏ మాత్రం కూడా ఇష్టపడరు. కాబట్టి చాలా సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిగా చెప్పుకోవాలని చేసుకోవాలని ఫిక్స్ అయిపోతారు. మరికొన్ని అడ్డంకులన్నీ తప్పకుండా వస్తాయి కదా. ఎందుకంటే ప్రేమ వివాహాలంటే చాలామంది ఒప్పుకోరు కదా తల్లిదండ్రులు. కాబట్టి ఆ విషయం గురించి కొంచెం ఈరోజు భయపడవచ్చు. అయితే చేసుకుందామని చెప్పేసి ధైర్యం సరిపోక కొంతమంది దూరమైన వారు కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ రోజున తిరిగి దగ్గరయ్యే అవకాశం ఉంది. గతంలో జరిగింది ఏదైనా కావచ్చు. గతంలో కొంత కుదరని ఆపని ప్రయత్నాలు కూడా ఈరోజు దూరం దగ్గర చేస్తుంటాయి, మొదలవుతుంటాయి. కొంతమందికి ఇంట్లో పేరెంట్స్ను ఒప్పించుకుందాము అని చెప్పేసి ఆలోచించిన వారికి ఈ రోజున వారి వద్ద నుంచి సుముఖత వ్యక్తమవుతుంది. ఈ రోజున ప్రేమ విషయంలో అంతా మంచి జరుగుతుంది. గత నష్టం కష్టం అంతా మర్చిపోతారు. కొంతమందికి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. ఎవరినైతే ప్రాణంగా ప్రా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారో వారు మన జీవితంలో ఉంటే జీవితంలో ఒక గొప్ప సక్సెస్ని సాధించగలుగుతారు. అంత సంతోషంగా ఉంటుంది మనసుకి. ఎక్కడ దూరంగా ఉన్న మనిషి మన జీవితంలో మన ఇంట్లో మనతో ఉంటాము అనుకుంటే ఆ సంతోషం చెప్పనలవి కాదు. ఆ వ్యక్తి రాక ఈ జీ ఈరోజు మాకు మీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. అది ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీరు అభిమానిస్తున్న వారు కావచ్చు, మీతో పాటు ఉండి విడిపోయిన స్నేహితులు కావచ్చు.
ఈరోజు దూరమైన బంధం ఎలాగో ఒకలాగా దగ్గరయ్యే అవకాశం కనిపిస్తుంది. మృదు మధురమైన బంధాలను ఈ రోజున కలుపుకొని ముందుకు సాగుతూ గత జ్ఞాపకాలను నెమరు వేసుకోండి. చాలా సంతోషంగా ఈ రోజున కలిసి వచ్చే దినంగా చెప్పవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు కూడా చేయగలుగుతారు. అలాగే పేరెంట్స్కి మాత్రం తప్పనిసరిగా చేసే పని గురించి చెప్పి వారి యొక్క సపోర్ట్ అనేది తీసుకోవాలి. వారు ఈ రోజున మీకు చాలా వరకు సపోర్ట్ అందించడమే కాకుండా మీ యొక్క కష్టాన్ని నష్టాన్ని పక్కకు తొలగించే వారు అవుతారు. వారి యొక్క మాట మీకు వేదంగా ఈరోజు వినబడుతుంది. ఇక ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు కదండి, అలాగా మీ యొక్క వ్యాపారుల ప్రదేశంలో కావచ్చు కొత్త కొత్త వ్యక్తులు ఈ రోజున కనిపిస్తారు. స్త్రీలకు పురుషులు కావచ్చు, పురుషులకు స్త్రీలు కావచ్చు, లేకపోతే స్త్రీలు ఏమిటి అంటే ఎక్కువగా బయటికి వెళ్ళరు కదండి. ఎవరో కొంతమంది ఏదైనా ఉద్యోగాల మీద అలా వెళ్తూ ఉంటారు కదండి. ఇక్కడ మనం ప్రత్యేకంగా స్త్రీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, పురుషుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పురుషులకు ఈరోజు ఒక విచిత్ర పరిస్థితి వస్తుంది. ఒకరిని నమ్మాలా వద్దా అనేది అనేది వింత పరిస్థితి అనేది ఉంటుంది. స్త్రీలకు ఇలాంటి విషయంలో అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అనేది పురుషుల కన్నా స్త్రీలకి విషయంలో విచక్షణ కాస్త ఎక్కువగా ఉంటుంది. కావున పురుషుల విషయానికి వద్దాము. బయటకు ఏదో ఏదో పనుల మీద వెళ్తూ ఉంటారు కదా, ఉద్యోగాల పనుల మీద అలాగే వ్యాపార పనుల మీద బయటకు వెళ్తుంటారు కదండి. వెళ్ళినప్పుడు ఈ రోజున వీరికి కొత్త కొత్త వ్యక్తుల పరిచయం జరుగుతుంది. వీరిని చూడగానే చెడుగా ఉంటారు, మాటలతో అందరినీ కట్టిపడేస్తారు. అవతల వ్యక్తులు కూడా ఈ రోజున ఇలా ఆకర్షితులు అవుతుండవచ్చు. పని మీద బయట మాట మాట కాస్తంత పెరిగి మనసులు కలవడం, ఇలాంటివి జరగడం, ఇదంతా ఫ్రెండ్షిప్గా మారచ్చు. మొదట్లో ఇది ఏంటంటే ఏం అనుకోకపోవచ్చు, కాస్తంత పెరిగే కొద్దీ ఫ్రెండ్షిప్గా మారే పరిస్థితి ఈరోజు బలహీన ప విషయంలో అడ్డుకో ఉంటుంది. మీ యొక్క బలహీనత ఎదుటి వారికి బలంగా ఉండదు. మీకు చర్చ జరిగిన చోట చర్చ ఉండదు. మీ మనసు అస్సలు కూడా నచ్చటం లేదు అనుకున్నట్టు ఆ యొక్క బంధం చేయకూడదు. అవతల వ్యక్తులు కాస్త మనసుకి కళ్ళకు నచ్చితే ఏది మాట్లాడినా కొట్టేస్తుంటారు. వారితో కోపాన్ని ప్రదర్శించకుండా చక్కగా మాట్లాడుతుంటారు. ఈ రోజున ఈ విషయంలో మీరు వ్యక్తిగతంగా కొంచెం ఒక అడుగు వెనక్కి వెళ్ళండి. ఈ రాశిలో ఉన్న అందరి పురుషులు ఇలా అని కాదండి, కొంతమందికి మాత్రం ఇలాంటి సంఘటనలు తప్పకుండా ఎదురవుతాయి. ఈరోజు ఎదురవుతాయి. మీ మనసుకు అనిపించినా సరే ఏముందులే, ఎంతోమంది మాట్లాడుతుంటారు, మనం మాట్లాడితే తప్పు అవుతుందా, ఏముందిలే ఇలా మాట్లాడుకోవడంలో పొరపాటు కాదు అని మీ మనసుకి మీరు నచ్చ చెప్పుకుంటారు.
అవతల వ్యక్తులకు మీరు ఒక ఛాన్స్ ఇచ్చి వారవుతారు. మీ దగ్గర ధనం కావచ్చు, మీ పేరు కావచ్చు, పలుకుబడి కావచ్చు, వారిని మీ వైపు ఆకర్షిస్తుంటారు. ఇది నిజానికి భవిష్యత్తులో చాలా ఘోర పరిణామంతో సంభవిస్తుంది. ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు అయినా సరే, పెళ్ళి కాకపోయినా మీకు పురుషులు ఏదైనా సరే సంబంధం అనేది కలిసే ఆ యొక్క క్షణం మిమ్మల్ని కృంగదీస్తుంది. పని గురించి మాట్లాడుకోండి, ఎవరు తప్పు పట్టరు. అది కాస్త కాస్త పెరిగి ఇంకాస్తగా చనువు పెంచుకోకండి. ఇలా చనువు పెంచుకుంటే మొదట మీరు బాగానే ఉన్న ఎదురుగా ఆ యొక్క ఇబ్బంది పెడుతుంది. ఈరోజు ఎదురయ్యే బంధం భవిష్యత్తుకు మీకు బాగుపడడానికి, భవిష్యత్తులో మీకు చాలా లాస్ అవుతారు. ఈ రోజున మీకు ప్రేమ భాగస్వామి పరిచయం అయ్యేది మీ యొక్క జీవితానికి ఒక మైనస్ అని ఇదిగా చెప్పొచ్చు. తక్కువగా చనువుగా ప్రవర్తించండి, అది తప్పే అవుతుంది. పొద్దాక మీ మనసు పీకుతూనే ఉంటుంది. మీకు తెలియకుండానే వెనుకబడతనం అవుతుంది. మీ ప్రమేయం లేకుండా ఇది చిన్న అలవాటు కాస్త పెద్దగా మారవచ్చు. నలుగురు నోళ్ళల్లో కూడా నానొచ్చు. ఈ రోజున కొత్త వ్యక్తి ప్రవేశం ఇలానే జరుగుతుంది. మీ మనసును ఆకర్షించేస్తుంది. ఫోన్లో మాట్లాడుకోవడం, చాలాసేపు మాట్లాడడం, చాలా సమయం వారికి కేటాయించడం, పదే పదే వారి గుర్తుకు రావడం, పొద్దాకల వాళ్ళతోనే మాట్లాడాలనిపించడం, అందరినీ ఆకర్షించే మీకే వారు ఆకర్షణ వెదజల్లబోతుంది. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులైతే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయవచ్చు, ఆర్థికంగా మిమ్మల్ని కూలగొట్టేయచ్చు, లేదా మీ యొక్క ఆలోచనలు తస్కరించవచ్చు. మీరు పురుషులైతే చాలా అప్రమత్తంగా ఉండండి. ఇంకా స్త్రీలైనా కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎప్పుడు ఏ కష్టం ఎటు నుంచి హఠాత్తుగా ఏం జరుగుతుంది, అసలు మధ్యాహ్నం రెండు తర్వాత రేపు ఏం జరగబోతుందో చూద్దామండి. ఇటువంటి ఆలోచనలన్నీ బయటకు వస్తారు. చిన్న చిన్న మార్పులు అనేటివి మీకు ఈరోజు మీకు జరుగుతాయి. రెండు తర్వాత మీ జీవిత భాగస్వామికి అర్థమై వాళ్ళు మీతో కొంచెం గొడవ కూడా పడవచ్చు. కాకపోతే మీరు ఏదో ఒకటి కవర్ చేసి నిజ నిజాలు దాస్తున్నామంటూ మీకు తెలుస్తుంది కదా. ఇప్పటికే మీ ఆలోచన విధానం అనేది మారిపోయి ఉండొచ్చు, లేదా వారి పట్ల కన్సర్న్ ఉండవచ్చు. అలా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. ఎవరు మన ఎవరు తన అనే భేదం మీకు అర్థమవుతుంది కదా. ప్రశాంతంగా ఉండవలసిన గజబిజి గందరగోళంగా మారుతుంది. మీ ఆలోచనలు కొంచెం మీ మనసు డిస్టర్బ్ అవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే వివాహం అయిన తర్వాత ప్రేమ అంటే దాన్ని ప్రేమ అని అనరు, ఆకర్షణ అంటారు, అవసరము అంటారు. వివాహం కాని వారైతే ప్రేమించుకొని పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ వివాహమైన వారికి ప్రేమ అనేది ఆ మాట అనడానికి పనికిరాదు. ఎందుకంటే భార్య భర్తలు ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. అలాగా మీరు తెలియకుండా ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తారు చెప్పండి? ఇది మీ బలహీనత కదా, పొరపాటు కదా. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. మీ జీవిత భాగస్వామిని మీరు మోసం చేస్తున్నట్లయితే కదా, అది ప్రతి క్షణం మీ మనసును హెచ్చరిస్తూనే ఉంటుంది. ఆ ఏముందిలే అని చెప్పేసి మీరు మాటలే కదా అని చెప్పేసి ఒక అడుగు ముందుకు వేయొద్దు. ఈ రోజున వేసిన అడుగు ఎప్పుడో ఒక చోట ఆగిపోక తప్పదు. అలా ఆగేటప్పుడు పరిణామాలు మీ చేతుల్లో ఉండదు. బయటపడకుండా ఎంతవరకు ఆపగలరు? ఈ యొక్క కపట విషయాన్ని ఎవరికంట పడకుండా దాచగలరా? సమాజంలో గౌరవ మర్యాదలు పోగొట్టుకునే అవకాశం మీ చేతుల ద్వారా మీరే చేసుకుంటారు. జీవిత భాగస్వామితో ఇలా రకరకాలైన సమస్యలు, ఎందుకంటే కొంతమంది అసలు వదులుకునే ప్రయత్నానికి చేస్తూనే ఉంటారు. ఏ భార్య అయినా సరే ఇలాంటివి సహించదు. భర్త తిట్టినా కొట్టినా నా భర్త నాకే కావాలి, లేదా భార్య విషయంలో వేరొకరి విషయాన్ని అస్సలు కూడా సహించలేని భర్తలు ఉంటారు. అయితే మీరు ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎదుటివారు వల విసిరినంత మాత్రాన మీరు అంత బలహీనులుగా మారకూడదు. మీరు ఒంటరిగా ఉండండి. సాధ్యమైతే ఈ రోజున మీ ప్రియమైన భాగస్వామితో సమయం వీక్షించండి. లేదా పనుల నిమిత్తమైతే మీ పని మీరు చూసుకొని నేరుగా ఇంటికి వచ్చేయండి. లేదంటే సంతానం మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఈ యొక్క మాటను ఎన్నిసార్లు చెప్పినా ఒక్కొక్కసారి మన బలహీనత మనల్ని అటు దిశగా నడిపించవచ్చు. కావున ఈ రోజున ఇష్టదైవ ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. మీరు పరిస్థితి మారుతుందని మీ మనసు హెచ్చరించండి. వెంటనే ఒంటరిగా ఒక పక్కకు జరిగేసేయండి. వారితో మాటలను కట్ చేసేయండి. ఈ గందరగోళం ఇక మీకు అవసరం రాకపోవచ్చు. ఎప్పుడైనా సరే మన వస్తువు పరాయి వస్తువుకి ఆశపడకూడదు. పరాయి మనిషికి ఆశపడితే ఇకనైనా నిరాశ కదా ఎదురయ్యేది. జీవిత భాగస్వామితో భార్యాభర్తలు ఇద్దరు కూడా మీరు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. వారు మీ మాటలు వినకపోయినా, వారికి మీకు పొంతన కుదరకపోయినా, వారి మాటలు మీకు నచ్చకపోయినా, మీ సమస్య వారితోనైతే వారితో కూర్చొని మాట్లాడుకోండి. నాకు ఇది నచ్చుతుంది, ఇది నాకు ఇది నచ్చదు, లేదా ఇది నేను చేసావు నాకు నచ్చటం లేదు, ఇలా మాట్లాడుకోండి. మీకు సమస్య మొదట్లో కనిపించినంత తీపిగా చివరి వైపు అనిపించదు. భార్య మీకోసమే ఉంది, భర్త మీకోసమే ఉంది. వారి యొక్క జీవితమే మీరు. మీ యొక్క మర్మగర్భమైన విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారా? కావున ఈ రోజున ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాము అంటే, ఈ కొత్త వ్యక్తి ప్రవేశం మీకు జూజాయిగా జరిగిపోవచ్చు, కానీ మీ జీవితాన్ని మాత్రం తలకిందులుగా మారుస్తుంది. ఆ తర్వాత చేతులు కాలాక ఆద్ర ఆకులు పట్టుకున్న విషయం మీ యొక్క బంధం మారిపోతుంది. ఫ్రెండ్షిప్గా మాట్లాడుకొని తోబుట్టువుగా ఆలోచించండి. అంతకు మించి వేరే ఆలోచన చేయొద్దు. ఒక మనిషి మంచిగా ఉండాలంటే తోబుట్టుగా కూడా ఉండొచ్చు. వారి యొక్క కష్టాన్ని మీ కష్టంగా కూడా భావించవచ్చు. కానీ పరిధి దాటనంత వరకు మాత్రమే బంధం బాగుంటుంది.
లేదంటే నరకపాయం అవుతుంది. ఎప్పుడైనా సరే మంచికి మంచి, చెడుకు చెడు. మొట్టమొదట్లో ఆనందాన్ని చెడు ఇస్తుంది, కానీ చివరకు బాధనే ఇస్తుంది. మంచి మాట మొదలు ఇబ్బందిగా ఉన్న మనశ్శాంతి ఇస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఈ రోజున పాటించండి. ఈ రోజే కాదు, ఎప్పుడు కూడా పాటించండి. ఎప్పుడైనా ఒక వ్యక్తి పరిచయం, పరిస్థితి మనల్ని ఎప్పుడు మార్చకూడదు, మన వ్యక్తిత్వం దెబ్బ కొట్టకూడదు. ఈ రోజున భాగస్వామితో కాస్త ఎక్కువ సమయాన్ని గడపండి. మీ యొక్క బాధ వారికి చెప్పండి, వారి బాధ మీరు తెలుసుకోండి. తెలిసి తెలియక చేస్తున్న పొరపాట్లు కూడా మీరు మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వారితో బంధాన్ని తప్పకుండా కొనసాగించండి. ఇక ఈ రోజున ఈ రాశి వారు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే లక్ష్మీదేవిని శ్రద్ధతో పూజించండి. లక్ష్మీదేవి పూజ చేయడం వలన ఆర్థిక స్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. అప్పుల నుంచి కూడా విముక్తులు కూడా అవుతారు. గత సమస్యల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. మిగతా అంశాల పరంగా ఈ రోజున బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు తప్పకుండా కలుగుతుంది. మానసిక చింతన తొలగిపోతుంది. కానీ ఈ రాశి జాతకులు ఎప్పుడు ఏంటంటే బలహీనతను బలంగా మార్చుకుంటారు. నిత్యం దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అనూహ్యంగా వచ్చే సమస్యల నుంచి బయటపడతారు. పసుపు రంగు పూలతో ఈ రోజున లక్ష్మీదేవిని, అమ్మవారిని పూజించుకోండి. ఖచ్చితంగా కూడా మానసిక స్థైర్యం కలుగుతుంది. హనుమంతుడి గుడికి వెళ్ళండి. వీలుంటే హనుమంతుడి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని కాస్తంతసేపు కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. శనిదేవుడికి తప్పకుండా ఈ రోజున ఈ రాశి జాతకులు మీరు వీలు చూసుకొని శనేశ్వరుని గుడికి వెళ్ళి పూజ చేయించుకోండి. ఓం శం శనేశ్వరాయ, ఓం సం శనేశ్వరాయ ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా కూడా పఠించండి. నిత్యం వీలైతే పఠించండి, లేదంటే ఉదయమే బ్రహ్మ ముహూర్తంలో మీకు శనిదేవుని పూజించుకునే ఓం శం శనేశ్వరాయ నమః అనే యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. మీ యొక్క బలహీనతలు, మీ యొక్క బలహీన కోరికలన్నీ కూడా అదుపులో ఉంటాయి. శాంతి అనేది కలుగుతుంది. నీలం రంగు దుస్తువులు నీలం రంగు దుస్తువులు ఈరోజు ధరించి ఇంటి నుండి బయటికి వెళ్ళండి. శని న్యాయపూర్వకంగా దర్శించి పూ పూజ చేసుకోండి. మానసిక శాంతి కోసం మిరియాలు, పసుపు పండ్లు ఈరోజు దానం చేయండి. ఈరోజు ఇప్పుడు చెప్పిన ఈ పరిహారానికి ఏదో ఒకటైనా సరే తప్పకుండా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు మనం పూజించుకోవాల్సిన దేవతల గురించి చెప్పుకునేటప్పుడు కదండి, శ్రీ లక్ష్మీదేవి, హనుమంతుడు, శనిదేవుడు మరియు విఘ్నేశ్వరుడు. ఈ దేవతలకు పూజ చేసుకోవడం మానసిక శాంతి, ఆర్థిక సౌభాగ్యం, కుటుంబ సామరస్యం, ప్రతి పరిహారం కూడా శ్రద్ధగా నమ్మకంతో పాటించడం అత్యంత ముఖ్యమైనది. మనం భగవంతుణ్ణి నమ్ముకుంటాం, భగవంతుణ్ణి నిత్యము స్మరిస్తాం, కష్టం వచ్చినప్పుడు భగవంతుడికి చెప్పుకుంటాం. కానీ ఈ రాశి జాతకులు కాస్త సంశయంతో, సందేహంతో ఉంటున్నారు. అందుకే మీ యొక్క పనులు పూర్తి కాకపోవడం, అసంబద్ధంగా నిలిచిపోవడం, అనివార్య కారణాలు ఎదురు కావడం, అనుకున్న పనులు ఏదో ఒక ఆటంకం రావడం, లేదా మర్మగర్భమైన కొన్ని రకాల విషయాలు ఈ యొక్క బలహీనతలు బయటపెట్టడం, ఇవన్నీ కూడా ఈ ఈ స్థితి దేవుడి మీద అపనమ్మకం ఉండడం. ఇక్కడ ఇంకొక హెచ్చరిక కూడా మీకుంది. కులదేవతను మర్చిపోతున్నారు. కులదేవతను ఎప్పటికీ మర్చిపోకూడదు. మన వంశ వృక్షాన్ని ఫలింపచేస్తుంది కులదేవత. మన వంశ వృక్షం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలి అంటే మన కులదేవతను మర్చిపోకూడదు. ఈ రోజుల్లో కొంతమందికి కులదేవత పేరు కూడా తెలియకపోవడం చోద్యంగా చెప్పుకోవచ్చు. పూర్వీకులు కులదేవతను పూజించి ఆరాధించుకుంటూ వస్తారు. మన గ్రామంలో కులదేవతను పూజించడం ఆచారం ఇప్పటికీ ఆనవాయితీగా ఉంటుంది. మన పట్టణాలలో ఈ యొక్క ఆచారం లేకపోవచ్చు, కానీ కనీసం మీరు మీ పెద్దవారికి ఫోన్ చేసి కులదేవత ఫోటోనైనా సరే తెప్పించుకోండి, పూజ చేసుకోండి. లేదంటే కనీసం పేరు అయినా సరే తలుచుకొని నిత్యం కులదేవత నామస్మరణ చేసుకోవడం మీకు వస్తున్న అకస్మాత్తుగా వస్తున్న కొన్ని రకాల విపత్తులు, అకారణంగా వస్తున్న కొన్ని రకాల ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దిక్కుతోచని స్థితిలో కూడా కులదేవతే దిక్కుగా మారుతుంది. ఇది అత్యంత ముఖ్యమైన సూచన. ఈ రోజున ఈ యొక్క పరిహారాలతో పాటుగా కులదేవతను కూడా పూజ చేసుకోండి. మీ ఇంటి కులదేవత పేరును కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కులదేవత మిమ్మల్ని తప్పకుండా గమనిస్తూ ఉంటుంది. మీ యొక్క జీవితాన్ని సాదా సాకారం చేస్తుంది. కోరుకున్న ప్రతి ఒక్క విషయం త్వరలోనే తప్పకుండా మీరు అనుకున్న పనుల విజయం సాధిస్తారు. ఈ రోజున మీ మీ ప్రతి పరిస్థితి మార్పుదల చేసుకోవడంలో మిమ్మల్ని మీరుగా నమ్ముకోవడం ప్రధాన భూమిక పోషిస్తుందన్నమాట. మీరు మిమ్మల్ని నమ్ముకోండి, వేరే వారి మీద ఆధారపడవద్దు. వేరే వారు ఏం చేస్తారు చెప్పండి? మహా అయితే సలహా ఇస్తారు. లేకపోతే మీ గురించిన ఆలోచనలు వేరే ఒకరికి వక్రీకరించి చెప్పడం. ఇంకా నమ్మకస్తులైతే చెప్పకపోయినా మీ గురించిన ఏదో ఒక ఆలోచన వారిని ఇబ్బంది పెట్టవచ్చు. మీ ఉన్నత స్థితి వారు తట్టుకోలేకపోవచ్చు. ఇది కలియుగం అండి. ఎవరి మీద ఆధారపడకూడదు. సొంత నిర్ణయాలు మీరే ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీ యొక్క ఆలోచనలు మీకు మేలు కలగజేస్తాయి. ఎదుటి వారికి మాత్రం ఖచ్చితంగా దిష్టి పెట్టేస్తాయి. ఎందుకంటే అసూయ, కుళ్ళు, కుతంత్రం, ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు ఈ కలియుగంలో ఉన్నారు. కావున మీ యొక్క పని ఆచరణలో పెట్టక అందరికీ బోధపడే తప్పితే మీ నోటితో మీ యొక్క పని గురించి ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. ఎదుటి వారికి అది మింగుడు పడదు. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు, ఎలా ఉండబోతుంది ఈ విజయం, ప్రతిష్ట, గౌరవం ఇవన్నీ కూడా మీకు దక్కవచ్చు. కానీ దక్కినప్పుడు మీరు ఒక మకుటం లేని మహారాజులా నిలుస్తారు. మీ పేరు వింటే పది మందికి ధైర్యం రావాలి. ఈ రాశివారు మొదట్లో ఎన్ని అగ్ని పరీక్షలు ఎదుర్కొన్నా, ఎన్ని ఎంతమంది వారిని నమ్మకపోయినా, ఎంత పోరాటం చేసినా వారి జీవితం ముగింపు మాత్రం తప్ప ఖచ్చితంగా మహా విజేత అవుతుంది. మీరు ఓడిపోవడానికి పుట్టలేదు, మీరు గెలవడానికి పుట్టారు. మీ జీవితంలో వచ్చే అడ్డంకులు కేవలం మీ సామర్థ్యాన్ని లోకాన్ని చూపడానికి వచ్చాయి. ఈ రాశి వారు ఎప్పుడు ఆగిపోదు, వారు ముందుకు సాగుతూనే ఉంటారు. మరి ఎప్పుడైతే కాలం మీకు అనుకూలంగా మారుతుందో అప్పుడు మీ కష్టాన్ని మధ్యలో కరిగిపోతాయి. జనం అంటారు, ఈ వ్యక్తి ఇంత కష్టపడ్డ తర్వాత ఎంత ఎత్తుకెదిగాడు అని. ఈ రాశివారు తెలుసు సత్యం, పట్టుదల, వారి దైవకృప ఎప్పుడూ వృధా పోవని, చివరి విజయం మీదే, అది శాశ్వతంగా నిలిచిపోయే చేత అవుతుంది. మీరు ఒక విజేతలా పుట్టారు, విజేతగానే నిలుస్తారు. మీ ప్రయాణం ఒక స్ఫూర్తి. మీరు సాధించిన శిఖరం చూసి లోకం విస్మయానికి గురి అవుతుంది. మరి ఈరోజు ఈ రాశి వారికి ప కలిసి వచ్చే అదృష్ట సంఖ్య మూడు ఒకటి తొమ్మిది అత్యంత అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే ఈరోజు తెలుపు, ఎరుపు మరియు బంగారు రంగు వస్త్రాలు ధరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మరి ఈ రాశి వారు తమ జీవితంలోని కష్టాల నుండి విముక్తి పొంది అష్టైశ్వర్యాలు పొందడానికి పరిహారాన్ని పాటించండి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించి ఈ పూజ గదిలో నెయ్యి దీపాన్ని వెలిగించండి. మహాలక్ష్మి అమ్మవారి ముందు కనకధార స్తోత్రం లేదా శ్రీ సూక్తం పఠించండి. అమ్మవారికి ఎర్రని గులాబీలు లేదా తామ్రపూలు సమర్పించడం వల్ల నిలిచిపోయిన ధనం తిరిగి వస్తుంది. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించినప్పుడు అమ్మవారికి కుంకుమతో పూజ చేయండి. ముత్తైదులకు పసుపు, కుంకుమ, తెల్లని గాజులు దానం చేయండి. అలాగే తెల్లని ఆహార పదార్థాలైన పాలు, పెరుగు, పంచదార లేదా బియ్యం దానం చేయడం వల్ల జాతకంలోని శుభ్రదోషాలు తొలగిపోయి కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. పక్షులు తెల్లని దానపు గింజలు వేయడం వల్ల రాబోయే ఆపదలు తగ్గుతాయి. మరియు సాయిబాబా ఆలయాన్ని దర్శించుకొని బాబాకు నమస్కరించండి. అక్కడ ఉన్న పేదలకు మిఠాయి పంచండి. బాబా పాదాల దగ్గర ఒక రూపాయి నాణెం ఉంచి పూజ తర్వాత దాన్ని మీ పర్సులో లేదా గల్లపెట్టెలో ఉంచుకోవడం వల్ల ఆర్థిక అభివృద్ధి లభిస్తుంది. గోమాతకు బెల్లం మరియు పచ్చిగడ్డి తినిపించండి. ఆవు వెనుక భాగంలో లక్ష్మీ నివాసం ఉంటుంది కాబట్టి గోపూజ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.